ఏమండి, అల్లరి చేసుకోదు. జ్ఞానవంతురాలు తన సంసారాన్ని సరి చేసుకుంటారు. జ్ఞానవంతురాలు తన సంసారాన్ని సరి చేసుకుంటారు, అల్లరి చేసుకోదు. ఎంతమంది భర్తలను అల్లరి చేసుకుని భార్య లేరు. ఏమండి, మా ఆయన తాగుబోతాడు, మా ఆయన తిరిగిపోతాడు, మా ఆయన దొంగ, మా ఆయన మోసగాడు, మా ఆయన అబద్ధికుడు, మా ఆయన అట్టంటోడు ఎట్టంటోడు అని భర్తను ఆడిపోసుకుని భార్యలు ఎంతమంది లేరు. ఏమండి, మరి సంసారం సరిచేసుకునే స్త్రీ అయినా సంసారాన్ని పాడు చేసుకునే స్త్రీయా? అంటే దేవుని జ్ఞానం సంపాదించుకునే స్త్రీ అయినా? ఏమండి, మరి అలాంటి స్త్రీలు ఉన్నారా? భర్తల మీద పోట్లాడే స్త్రీలు ఎంతమంది ఉన్నారు? రోడ్ల తిరిగి పోట్లాడతారు, మొట్టరా నువ్వు ఎప్పుడు వస్తావురా? జ్ఞానవంతురాలు తన ఇల్లును
మూడనాలు.
కట్టుతుందండి. ఇల్లును పీక్కోదు, ఇల్లును పాడు చేసుకోదు, సంసారాన్ని చెడగొట్టుకోదు, భర్తను అల్లరి పాలు చేయదు, పిల్లలను అల్లరి పాలు చేయదు, కుటుంబాన్ని చిన్నభిన్నం చేసుకోదు. జ్ఞానవంతురాలు, జ్ఞానవంతురాలు, జ్ఞానవంతురాలు అంటే ఒక స్త్రీకి సూచనగా ఉంటుంది. ఆ స్త్రీ అనగా సంఘానికి చూసిన ఆ సంఘంలో ఉన్నటువంటి ఆ విశ్వాసులు కుటుంబాన్ని కట్టుకోవాలి. హోషేయ ప్రవక్తతో దేవుడు మాట్లాడు, హోషేయా అని పిలిచాడు. చిత్తం ప్రభువా, నువ్వు ఈ ప్రాంతానికి వెళ్ళు, వ్యభిచారం చేస్తూ పట్టబడే స్త్రీ ఒకటి ఉంటుంది, ఆమె పెళ్లి చేసుకోమన్నాడు. చేసుకుంటారా? అబ్బా ఎవరే ఇప్పుడు రత్నకుమారమ్మకి చెప్పామనుకో, అది చెడిపోయిందిరా, ఆమె ఎందుకు చేసుకునేది? కొడుక్కి ఎన్ని మాటలు చెప్పిందో, ఎన్ని మాటలు చెప్పింది, ఎన్ని మాటలు. దేవుడు చెప్పాడమ్మా, దేవుడు చెప్పడు పెట్టరా. హోషేయ ప్రవక్తతో దేవుడు మాట్లాడు, ప్రవక్తతో పిలిచాడు. పిలిచి అన్నాడు, వ్యభిచారం చేస్తూ పట్టబడే స్త్రీని చూసి ఆమె పెళ్లి చేసుకోమన్నాడు. వెళ్ళిపోయాడంతే. ఒక ఆయన ఎవరే ఒక మంచి అమ్మాయిని చూశాడురా, ప్రార్థనా పరురాలా, ఆమె చేసుకోవాలని నువ్వు చూస్తాబట్టి నేను చూడాలన్నాడు.
నువ్వు చూస్తామేంటి? నేను చూడాలా? ఇస్సాకు అన్నాడా? అబ్రహాం దగ్గర ఎందుకు ఇస్సాకు అన్నాడా? ఎలియాజును పంపించావంటే నువ్వు, నేను చూసుకోవద్దా పెళ్లి కూతుర్ని? ఎర్రగుందా నల్లగుందా? నిన్న ఒక చోటకి వెళ్ళాం, కొండపల్లి దాకా వెళ్ళాం. ఒక అమ్మాయి ఉందంటే ఆడికి వెళ్ళి చూస్తే సరే అక్కడి నుంచి ఇంకో చోటకి వెళ్ళాం, గొట్టుముక్కల. ఆ పాస్టమ్మ గారు అంటుంది, అయ్యగారు పెద్ద అబ్బాయ, ఆ అమ్మాయికే ఆ బొట్టవేలు పక్క ఏలు పొడుగ్గా ఉంది. బొట్టవేలు పక్క ఏలంటే పొడుగ్గా ఉందట. పొడుగ్గా ఉంటే ఏంటమ్మా అంటున్నాడు ఆయన పక్కన పాస్టర్ గారు. ఆయన అంటే ఏంటి మా అన్నయ్యకి చెప్తున్నావా, ఆయన అసలు ఆచార్యాలంటే విడిచిపెట్టడు, మొట్టుగలు కొడుతాడు, ఆయన చెప్తున్నాడు. కాదబ్బాయి, పొడుగ్గా ఉంటేనంటే పోట్లాడుతుందట. పాస్టమ్మ మరలా ఇట్లా అంటున్నాడు. పాస్టర్ గారు అంటున్నాడు, కాళ్ళు ఎలా తగిలితే కాళ్ళు ఎలా తగలకూడదంట, ఈ కాళ్ళు చూస్తారంట, నడమ్మాయి అన్నాడట. ఆవిడ సరిగ్గా నడట్లేదు వద్దన్నారట. మరి అదే నీ కూతురునంటే, అదే నీ కూతురునంటే ఏమండి అంటే వాళ్ళకొకటి వీళ్ళకొకటి. ఈ జనాలకంటే ఈ ఆచారాలు పోవు, ఈ అలవాట్లు పోవు. ఇస్సాకు అన్నాడా? ఎలియాజరు అన్నాడా? నువ్వు తీసుకురావడం పెట్టి నువ్వు వెళ్తే సరిపోయిందా? నువ్వు చూస్తే సరిపోయిందా? నువ్వు మాట్లాడుకుంటే సరిపోయిందా? కట్టం ఎంత, ఎర్రగుందా నల్లగుందా, పొడుకుందా పొట్టుకుందా, లావుకుందా సన్నగుందా అని అడిగాడా? ఈనాడు అంతా ఈ బ్యాచ్ బయలుదేరారు, తొండ్ర బ్యాచ్, కలుషితమైపోయిన బ్యాచ్ బయలుదేరారు. మా పాస్టర్ నేనన్నా, నాకు అందం లేదు, కులం లేదు, వయసుతో సంబంధం లేదు, నేను సేవ చేస్తా వచ్చి అన్ని వదిలిపెట్టి.